హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఇది థర్టీ నైన్ డిజైన్ అనమాట. ఈ థర్టీ నైన్ డిజైన్ అనేది ఎలా చేయాలి ఏంటి అనేది చాలా చాలా ఈజీ మెథడ్లో మీకు చూపిస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏంటంటే ఈ ఫ్లవర్ అనేది ముందు మీరు జరీతో అవుట్లైన్ అనేది పూర్తిగా కుట్టుకోవడం అనేది చేయండి. కంప్లీట్గా మీరు ఈ అవుట్లైన్ అనేది ఈ ఫ్లవర్ అనేది ముందు కుట్టేయండి. కుట్టేసిన తర్వాత దాని తర్వాత సబ్జెక్ట్ ఏంటో నీకు చెప్తాను. మీకు జాగ్రత్తగా వీడియో అనేది చివరి వరకు చూడండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు వీడియోని. చూడండి, అవుట్లైన్ కుట్టిన తర్వాత ఇక్కడ రౌండ్ అనేది ఉంటుంది సెంటర్లో అనేది. ఆ రౌండ్ని చక్కగా మీరు ఈ జరీతో ఇలా తిప్పేయాలి. తిప్పేసిన తర్వాత చూడండి అసలైన వర్క్. చూడండి, మీరు చేయాల్సిన పని ఏం లేదు. ఈ ఫ్లవర్కి ఏంటంటే ఈ థర్టీ ఈ థర్టీ నైన్ డిజైన్కి ఏం చేయాలనుకుంటే మీరు ఆరు ఆరు పన్నెండు దారాలు పెట్టుకుని ఒక handwork సూది తీసుకుని నాట్స్ అనేవి వేయాలి. ఈ నాట్స్ అనేవి ఇలా ఫినిషింగ్గా వేయండి. ఏది ఏ ఫ్లవర్లో అయితే స్ట్రైట్గా లైన్గా వేయండి ఈ నాట్స్ అనేవి. ఈ లైన్గా వేస్తేనే ఈ నాట్స్ అనేవి మీకు పూర్తిగా అర్థమవుతుంది. అంటే పూర్తిగా మీకు ఈ వర్క్ అనేది చాలా చాలా లగ్జరీ వర్క్ అయిపోతుంది. ఎలా అనేది ఏంటనేది తెలియాలనుకుంటే చూడండి, ఫస్ట్ ఒక రెప్ప అనేది మీకు కుట్టి చూపిస్తున్నా. చూడండి, ఇలా ఇలా అనేది రెప్ప అనేది ప్రతి రెప్పలో నాలుగు నాలుగు చప్పున నాట్స్ అనేవి వచ్చేయాలి. ఈ నాట్స్ వచ్చిన తర్వాత మీకు అర్థమవుతుంది. చూడండి, ఇలా నాలుగు నాట్స్ వచ్చాయి కదా. ఇంకా అనేది దాని పక్కన సేమ్ సిచ్యువేషన్లో మళ్ళీ నాలుగు రావాలి నాట్స్ అనేవి. ఇవి handwork సూదితో చేయాలి. ఈ పాయింట్ అనేది గమనించండి. ఇలా ఇలా పెట్టి చక్కగా ఈ చివరి దాకా వెళ్ళేదాకా ఈ వేలు ఇలా వదలొద్దు, ఇలా చేయండి. ఇలా ప్రతిదీ కూడా ప్రతి దానికి కూడా మీరు ఇలా నాట్స్ అనేవి వేసుకుంటూ వెళ్ళిపోండి నిండుగా. ఈ ఫ్లవర్ అంతా ఈ రెప్పంతా కంప్లీట్ చేసి చూపిస్తున్నాను. ఇలా అనేది కంప్లీట్గా మీరు ఈ నాట్స్ అనేవి నింపుకుంటూ ఇలా అనేది నాట్స్ అనేవి నింపుకుంటూ వెళ్ళిపోతే ఈ ఫ్లవర్ ఎలా ఉండిద్దో ఈ రెప్పంతా నింపిన తర్వాత చూపిస్తాను. చూడండి చూడండి ఇలా అనేది నింపేయాలి. నింపేసిన తర్వాత ఫ్లవర్ మొత్తం ఎలా ఉండిద్దో చూడండి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
కంప్లీట్ అయిపోయింది చూసారా నాట్ అనేది. ఈ నాట్స్ అనేవి ఇలా నింపేయాలి ఈ ఫ్లవర్లో. నింపేసిన తర్వాత మధ్యలో అనేది గమ్ అనేది అంటించి స్టోన్ అనేది ఇప్పుడు చూడండి.
చూడండి జాగ్రత్తగా ఒక డ్రాప్ అనేది మధ్యలో వేసేయండి. ఇలా ఇలా వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఏంటంటే ఒక స్టోన్ అనేది అంటించాలి. అంటించే స్టోన్స్ ఉంటాయి, అది తీసుకుని నీట్గా మీరు ఒక్క స్టోన్ అనేది సెంటర్లో ఇలా అంటించేయండి. మీ ఏ కలర్ అయినా, శారీలో ఉన్న కలర్ అయినా, బ్లౌజ్లో ఉన్న కలర్ అయినా మీరు యూజ్ చేసుకోండి. ఇలా అంటించేసిన తర్వాత నెక్స్ట్ వరకు చూడండి ఏం చేయాలో. చూడండి, ఇది గమ్మ ఆరిపోయిన తర్వాత జర్దోసి అవుట్లైన్ అనేది కుట్టేయాలి. దానికన్నా ముందు ఏంటంటే ప్రతిదీ కూడా మీరు ఇలా నీట్గా ఇలా ఒక లైన్స్ అనేవి జర్దోసి అనేవి చిన్న, మీరు ఏదైతే చిన్న సూది ఉంది కదా ఒక్క దారంతో నడిచే బ్లూ మార్క్ సూది, దాంతో చిన్న చిన్న ముక్కలు ఒక్కొక్క ముక్క తీసుకుని నీట్గా ఇలా అనేది ఇవి కుట్టుకోండి. ఈ అవుట్లైన్లన్నీ కుట్టేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ ఏంటో మీకు చూపిస్తాను, జాగ్రత్తగా గమనించండి. ఈ నాట్స్ ఫ్లవర్లో నేను స్టోన్ అనేది అంటించాను కదా, ఆ స్టోన్కి కరెక్ట్గా జర్దోసి అనేది నీట్గా మీరు ఒక చిన్న ముక్కలు అనేవి కట్ చేసుకుని, మీరు కావాలనుకుంటే ఒక్క దారంతో నడిచే సూత్తో కొంచెం కొంచెం జర్దోసి తీసుకుని కుట్టండి, పర్లేదు. కానీ స్టాండర్డ్గా ఇలా నీట్గా మీరు దగ్గర దగ్గరకి వేసేసి ఇలా ముడి అనేది దాని పక్కన అనేది వేసేయండి. ఆ తర్వాత చేయాల్సిన పని ఏం లేదు my dear friends. ఇలా అనేది మీరు నీట్గా ఈ ఎక్కడైతే ఆకులు ఉన్నాయో చూసారా, ఆ ఆకులు కావాలంటే మీరు లోడింగ్ అనేది థ్రెడ్ వేసుకోవచ్చు. లేదనుకుంటే సింపుల్ సిచ్యువేషన్లో జర్దోసి వర్క్ హెవీ వర్క్ కావాలనుకుంటే ఇలా వెళ్ళిపోయి దాని లోపలికి ఒక కుట్టేసి చక్కగా ఇలా అనేది కూడా ఇవి కూడా నీట్గా మీరు మొత్తం కుట్టేయవచ్చు. ఇలా అనేది మీరు నీట్గా ఇలా కుట్టు అనేది డైరెక్ట్గా ఇలా వేసిన తర్వాత ఇంకోటి అనేది అలాగే వెనక్కి స్టిచ్ అనేది తీసుకుని ఇలా కుట్టేసి చక్కగా మధ్యలోకి ఇలా చైన్ స్టిచ్ లాగా వెళ్ళి ఇలా అనేది అటు ఇటు అనేది కుట్టేయండి, ముడి వేసేయండి ఇలా. చూడండి సేమ్ అనేది ఏంటంటే ఇక్కడ మీకు ఇలా ఒక కుట్టు అనేది వేసిన తర్వాత ఇంకోటి అనేది ఇలా వెనక్కి ఇలా స్టిచ్ అనేది చేసుకున్న తర్వాత సేమ్ అనేది రెండు ఆకుల్లో ఇలా రెండు వైపులు అనేవి ఇలా చేసేసిన తర్వాత ఇలా అనేది ఒక ముడి అనేది వేసేయండి. ఇవి ఇలా వేసుకోండి మీరు తక్కువలో ఎక్కువ టైంలో తక్కువ టైంలో ఈ వర్క్ అయిపోతుంది, ప్లస్ లగ్జరీ వర్క్గా ఉంటుంది జర్దోసి వర్క్ కాబట్టి. ఆ తర్వాత ఏం చేయాలో తెలుసా మీరు, ఇలా ఈ మధ్యలో వచ్చిన తర్వాత ఒక జర్దోసి ముక్క తీసుకోండి, తీసుకుని నీట్గా ఇలా లైన్గా కుట్టేయండి. ఇలా కుట్టేసిన తర్వాత ఇలా మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి ఇలా దాని పక్క నుంచి వెళ్ళి అటు పక్క ఇలా వెళ్ళిన తర్వాత ఇప్పుడు చూడండి చూడండి ఇలా అనేది ఏంటంటే ఇలా మూడు మూడు బీట్స్ అనేవి తీసుకోండి నీట్గా తీసుకుని మూడు మూడు బీట్స్ అనేవి ఇలా మీరు కరెక్ట్గా వేసుకుంటే ఇది చాలా చాలా లగ్జరీ వర్క్లో ఒక వర్క్ అయిపోతుంది. ఇదే ఆకు అనమాట, అవుట్లైన్లో ఏం వద్దు దయచేసి. ఇలా అనేది మీరు కరెక్ట్గా సెంటర్లో వేసేస్తే ఇలా లోడింగ్ అనేది ఈ ఆకు అనేది నెంబర్ వన్గా ఉంటుంది. చూసారు కదా, ఇలా అనేది మీరు చక్కగా మధ్యలో ఇలా సిల్వర్ అనేది ఇలా లోడింగ్ అనేది వేసుకోండి. ఇలా ఆకు అనేది వేసిన తర్వాత మొత్తం కుట్టేసిన తర్వాత చూపిస్తాను చూడండి. సరే, ఇలా వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది చూసారు కదా. ఇప్పుడు ఈ ఫ్లవర్ అనేది చేద్దాం చూడండి. చూడండి ఇలా అనేది ముందు జర్దోసి అనేది హైట్ కోసం ఇలా దీని పక్క లోపల పక్క అనేది ఇలా మీరు నీట్గా ఈ కొంచెం లోపలికే ఈ లోడింగ్ అనేది వేసేయండి. ఈ లోడింగ్ కోసం అన్నమాట. లోడింగ్ కోసం ముందు ఇలా పేటింగ్ అనేది వేసేయండి. పేటింగ్ అంటే హైట్ అన్నమాట. ఇలా హైట్ అనేది వేసేసిన తర్వాత చూడండి చూడండి, ఇక్కడ చేయాల్సిన పని ఏంటంటే మీకు ఇంకా హైట్ కావాలంటే ఇంకో ఎక్స్ట్రా అనేది వేసుకోండి. పెయింటింగ్ అనేది అంటే ముక్కలు అనేవి వేసుకోండి. ఇలా అనేది ఎక్స్ట్రా అనేది మీరు కావాలనుకుంటే, ఇంకా హైట్ అనేది రావాలనుకుంటే ఒక ముక్కలు వేసుకోండి జర్దోసి అక్కడక్కడ ఎక్స్ట్రాగా. ఇలా వేసుకుంటే మీకు హైట్ అనేది ఎక్కువ వస్తుంది. చూడండి చూడండి ఇక్కడ నుంచి ఏంటంటే మీరు సిల్క్ థ్రెడ్ తీసుకోండి. తీసుకుని ఇటువైపు రెండు కుట్లు, లో బయట వైపు, లోపల వైపు, మళ్ళీ దాని లోపల వైపు, మళ్ళీ లోపల వైపు, దాని బయట వైపు, ఇలా అనేది లోడింగ్ అనేది మీరు స్టడీగా నీట్గా ఫినిషింగ్గా మీరు ఈ లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఇటు రెండు అటు రెండు, ఇక్కడ ఒక కుట్టు, మరొకటి ఇంకోటి కుట్టు, మళ్ళీ లోపల, మళ్ళీ బయట, ఇలా అనేది మీరు లోడింగ్ అనేది నీట్గా చేసుకుని వెళ్తే మీరు ఖచ్చితంగా ఏంటంటే ఈ ఫినిషింగ్ అనేది బాగా ఎక్సలెంట్గా ఈ ఫ్లవర్ యొక్క లోడింగ్ అనేది ఎక్సలెంట్గా వస్తుంది. ఎలా అనేది తెలియాలనుకుంటే చివరి దాకా వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది అనమాట. ఎలా అని చూడండి, ఇలా ఇటువైపు అది జరీకి అటువైపు, జరీకి ఇటువైపు, జరీకి అటువైపు, జరీకి ఇటువైపు, ఇలా సేమ్ లోడింగ్ అనేది నింపుకుంటూ వెళ్ళిపోతే మీకు ఫ్లవర్ చివర్లో చూపిస్తాను, జాగ్రత్త చూడండి. చూడండి, ఈ ఫ్లవర్ అనేది లోడింగ్ వచ్చిన తర్వాత నీట్గా మీరు సిల్క్ థ్రెడ్ తీసుకుని ఒక్క చోట అనేది ఎక్కువ షేడ్స్ అనేవి, కలర్స్ అనేవి లాగాలి. చూడండి, ఇలా అనేది ఒకటి రెండు, ఇలా ఎక్కువ షేడ్స్ అనేవి మీరు ఒక్కొక్క ఫ్లవర్ అంచులో మీరు లాగుతేనే అది ఎక్సలెంట్గా నైస్గా నెంబర్ వన్గా కనిపిస్తుంది. ఈ ఏదైతే మీకు ఈ ఫ్లవర్ షేడ్ అనేది చూశారు కదా, ఇలా అనేది ఎన్నిసార్లు మీరు ఎంత లాగితే అంత మంచిది. ఆ షేడ్ అనేది కలర్ అనేది బాగా ఎక్సలెంట్గా కనిపిస్తుంది. ఇలా పెట్టి లాగేయండి ఒకేసారి, ఇలా ఒక పక్క ఇలా ఇలా అనేది షేడ్ అనేది లాగేసినప్పుడు ఆ కలర్ అనేది షేడ్ అనేది సగం సగం కన్నా కొంచెం తక్కువ కనిపించినా అది ఎక్సలెంట్గా ఉంటుంది అన్నమాట. చివరికి మీకు అర్థమవుతుంది ఏంటి ఎలా అనేది చెప్పాలనుకుంటే ఫైనల్గా మీరు ఇలా అనేది నీట్గా ఎక్కువ లాగండి. షేడ్స్ అనేవి ఎక్కువ కలర్ అనేది లాగడం వల్ల, అంటే ఒక్కొక్క రెప్పలో ఏడెనిమిది లాగినా పర్లేదు, తప్పులేదు, కానీ ఆ షేడ్స్ అనేవి మీకు ఎక్సలెంట్ అనేది లుకింగ్ అనేది ఇస్తాయన్నమాట ఈ ఫ్లవర్కి. చూసారా ఎలా అనేది వెళ్తున్నానో, అలా అనేది నీట్గా ప్రతీది కూడా ఇలా లాక్కుంటూ మొత్తం ఫ్లవర్ మొత్తం వెళ్ళండి. ఇలా అనేది షేడ్ అనేది ఇది దగ్గర దగ్గర ఎంత దగ్గర వేస్తే అంత షేడింగ్ అనేది బాగా వస్తుంది. అది కూడా ఒక పాయింట్ అన్నమాట, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. మీరు నీట్గా మొత్తం ఫ్లవర్ అనేది ఈ షేడ్స్తో నింపేయండి. చూడండి తర్వాత చూడండి, ఇలా అనేది వేరే కలర్ అనేది తీసుకోండి కంపల్సరీగా బయట వైపు, అంటే లైట్ కలర్ కానీ దాంట్లో ఉన్న కలరు లేని కలర్ కూడా తీసుకోవచ్చు. అలా అనేది ఆపోజిట్ కలర్ కూడా తీసుకోవచ్చు. తీసుకుని అవుట్లైన్ అనేది కంపల్సరీగా కుట్టాలి. దేనికి లోడింగ్ వేసిన ఫ్లవర్కి కంపల్సరీగా వేరే వేరే కలర్తో అవుట్లైన్ అనేది కుడితేనే ఆ లుక్ అనేది ఎక్సలెంట్గా వచ్చేస్తుంది. చూడండి పూర్తిగా కంప్లీట్ అయిపోయిన తర్వాత చూడండి చూడండి, ఈ ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిపోయింది. దానిలాగే స్టోన్ అనేది లోపల అంటించేసి జర్దోసి అనేది వేసాను. షేడ్ అనేది ఎలా ఉందో చూసారా, ఎక్సలెంట్గా ఉంది కదా షేడ్ అనేది. ఇలా షేడ్ అనేది మీరు లాక్కుంటేనే ఈ number one excellent excellent luxury work అనేది అయిపోతుంది అనమాట. ఇది కూడా చూసేయండి, ఈ ఫ్లవర్ కూడా మీ నీట్గా, ఈ ఫ్లవర్ కూడా సేమ్ అలాగే అనమాట. ఏంటంటే నాట్స్ అనేవి ఫుల్గా వస్తాయి ఖచ్చితంగా. ఈ నాట్స్ అనేవి నిండుగా ఇలా వేసుకుని స్టోన్ అనేది మధ్యలో ఇలా వేసేయవచ్చు. ఇలా అనేది మీరు వర్క్ చేసుకోండి నీట్గా. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళ కోసం ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంపల్సరీగా చూడండి. చూడండి, ఇవి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు వీడియోని ఖచ్చితంగా. ఇలా అనేది చాలా చాలా ఈజీ ఈజీగా మీరు ఈ ఈ మెథడ్లో చేసుకుంటే వీడియో అంతా చూసుకుని మీరు చాలా చాలా ఈజీగా వర్క్ అంతా చేసుకోవచ్చు my dear friends. ఇక నెక్స్ట్ వీడియో చూడండి.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి, దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్తారు, ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి, ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది, కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, ఫ్రీ సారీ ఫ్రీ మగ్గం classes, free classes, free demo videos, దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి, ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.